నారేశ్వర్ శ్రీ రంగావధూత గారి మహాస్థానానికి చేరుకున్నాం.
ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నట్టు Sri వాసుదేవానంద saraswati స్వామి వారి ముఖ్య శిష్యుల్లో Sri రంగావధూత గారు ఒకరు. వీరు నూట ఎనిమిది రోజుల్లో narmada parikrama పూర్తి చేయాలనే సంకల్పంతో దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర నామస్మరణ చేసుకుంటూ అతి వేగంగా నడిచి ఒక దగ్గరికి వచ్చేటప్పటికి విపరీతమైన జ్వరంతో మూడు రోజులు కదలలేనప్పుడు narmada మాత అనుగ్రహించి వారికి దర్శనమిచ్చి వారి జ్వరాన్ని తగ్గించినటువంటి క్షేత్రం దత్తమడి. దీనికంటే ముందు వీడియో, మీరు ఆ వీడియో లింక్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది, చూడండి. Sri రంగావధూత గారు Sri వాసుదేవానంద saraswati స్వామి వారు రచించినటువంటి దత్తపురాణం నూట ఎనిమిది సార్లు పారాయణ చేయడానికి అనువైన స్థానం వెతుక్కుంటూ ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు కొంతమంది కపట సన్యాసులు వీరిని క్షుద్రశక్తులకు బలివ్వాలని తలచి వీరిని దత్తనామం జపిస్తూ కళ్ళు మూసుకొని కూర్చోమన్నారు. కానీ ఈ ప్రాంతం అంతా కూడా అడవి ప్రాంతం. వారు అలా దత్తనామం జపిస్తూ కూర్చునేటప్పటికీ వీరి ముందుకి కొన్ని పులులు వచ్చి నిల్చున్నాయి. ఆ అలికిడికి వీరు కళ్ళు తెరిచి చూడగా వారి ఎదురుకుండా కొన్ని పులులు నిలబడి ఉన్నాయి. Sri రంగావధూత గారు వాటి కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడగా ఆ పులులన్నీ కూడా సాధు జంతువుల్లాగా వారి ముందు తలలు వంచి నిదానంగా వచ్చిన దారినే వెనక్కి అడవిలోకి వెళ్ళిపోయాయి. అప్పుడు పొదల మాటున దాకిన ఆ కపట సన్యాసులు వారి కాళ్లమైన పడి క్షమించమని అడిగారు. Sri రంగావధూత గారు మటుకు వారిని ఏమి అనక దత్తనామమే దీనంతటికీ కారణమని వారిని కూడా దత్తనామస్మరణ చేయమని తెలియజేసి వారిని పంపించేసి ఇదే సరైన స్థానమని తలిచి ఇక్కడ ఆశ్రమ నిర్మాణం చేసుకున్నారు. దత్తభక్తులకు కొదవలేని రాష్ట్రం అంటే మహారాష్ట్ర. మొత్తం ప్రపంచంలోనే ప్రథమ స్థానంలో నిలుస్తుంది. కానీ Gujarat లో రంగావధూత గారంటే అమితమైన అభిమానం, ప్రేమ, భక్తి, శ్రద్ధ. ఇవాళ కూడా కొన్ని వందల మంది వచ్చారు ఇక్కడికి. ఈ వీడియో ముందు భాగంలో చెప్పినట్టుగా ఇది అత్యంత పవిత్రమైన క్షేత్రం. ఇక్కడ రంగావధూత గారు నిత్యము తపస్సు చేస్తూ ఉండేవారు. ఎంతో కాలంగా Sri రంగావధూత గారి ఆశ్రమం దర్శనం చేయాలి నారేశ్వర్ అని అనుకుంటే Sri narmada మాత అనుగ్రహంతో ఇన్నాళ్ళకి అది సాధ్యపడింది. ఆశ్రమం చూడండి ఎంత దివ్యంగా ఉందో, చాలా పెద్దది. నడుస్తూ నడుస్తూ మీరు అలసిపోవాలే కానీ ఆశ్రమం ఒక చివరి నుండి ఇంకో చివరి చేరడానికి చాలా సమయం పడుతుంది. ముందుగా మనకి ఇక్కడ ఒక విశేషం ఏంటి అని అంటే, రంగావధూత గారి దర్శనానికంటే కూడా ముందుగా వారి మాతృశ్రీ గారి దర్శనం అవుతుంది, వారి అమ్మగారి దర్శనం అవుతుంది. అది ఎందుకో చెప్తాను రండి. narmada parikrama ముగిసిన తర్వాత రంగావధూత గారు ఎల్లప్పుడూ కూడా తమ తల్లిగారిని తమ చెంతనే ఉంచుకునేవారు. వారిని తమ ప్రథమ దైవంగా పరిగణించి పూజిస్తూ ఉండేవారు, సేవిస్తూ ఉండేవారు. Sri రంగావధూత గారి తల్లిగారి విగ్రహం ఇది. ఇంకిప్పుడు Sri రంగావధూత గారి దర్శనం చేసుకుందాం. ఆ తర్వాత Sri రంగావధూత గారు ఎప్పుడు వాసుదేవానంద saraswati స్వామి వారిని కలిశారు, మిగతా వివరాలన్నీ మాట్లాడుకుందాం.
వీరి తల్లిగారి అంత్యక్రియలు కూడా వీరిగో ఇక్కడే చేశారు. ఇక్కడ అందుకు చిహ్నంగా వారు ఒక ఔదుంబరాన్ని కూడా స్థాపించారు. ఇక్కడ వారి కాంస్య విగ్రహం చూడొచ్చు మీరు. ఔదుంబరం వారి తల్లిగారి అంత్యక్రియలు జరిపినటువంటి స్థానం ఇది. ఇది కాకుండా ఇంకా దత్తస్థానం ఉంది, చూపిస్తాను రండి. Sri గురుదేవ datta.
Sri రంగావధూత గారు పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో godhraలో Gujarat లో జన్మించారు. కానీ పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరానికే వారికి Sri వాసుదేవానంద saraswati స్వామి వారిని దర్శించి వారి అనుగ్రహం పొందే భాగ్యం కలిగింది. వీరు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి పంతొమ్మిది వందల ఇరవై ఏడు దాకా sanskrit ఉపాధ్యాయులుగా ఉన్నారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఇక్కడ నారేశ్వర్లో ఈ ఆశ్రమాన్ని స్థాపించారు. ఇక్కడే Sri వాసుదేవానంద saraswati స్వామి వారు రచించినటువంటి దత్తపురాణం నూట ఎనిమిది సార్లు వీరు పారాయణం చేశారు. అంతేకాకుండా పంతొమ్మిది వందల ముప్పైలో నూట ఎనిమిది రోజుల్లో narmada parikrama పూర్తి చేశారు వీరు.
ఇక్కడ మీరు dattatreya ల వారిని, ఇగో dattatreya ల వారు, కింద dattatreya ల వారు, స్వామి సమర్థ శ్రీపాద శ్రీవల్లభ Sri నృసింహ saraswati స్వామి వారిని ఇక్కడ చూడవచ్చు. రంగావధూత గారి గురుస్థానం Sri వాసుదేవానంద saraswati స్వామి వారు. Sri గురుదేవ datta.
అమ్మవారు దత్తస్థానం ఇక్కడ చూడవచ్చు.
Sri రంగావధూత గారు అనేక రచనలు చేశారు. వారు విష్ణు పురాణము మరియు ఉపనిషత్తులపై అనేక రచనలు చేసి ఉన్నారు. అవన్నీ కూడా ఈరోజు మనకు అందుబాటులో ఉన్నాయి. చాలా బ్రహ్మాండమైన గ్రంథాలు. Sri రంగావధూత గారు లియో Tolstoy యొక్క రచనలు ఎన్నో అనువదించారు.
Sri గురుదేవ దత్త.
వీరు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో నవంబర్లో Sri వాసుదేవానంద saraswati స్వామి వారు చాతుర్మాస్యం చేసినటువంటి హరిద్వార్ వెళ్ళి అక్కడ దర్శనం చేసి తిరిగి వస్తుండగా గంగా నది తీరాన Sri రంగావధూత గారు దత్తైక్యం చెందారు. అక్కడి నుండి భక్తులు వారి పార్థివ శరీరాన్ని ఇక్కడికి తీసుకువచ్చారు. ఇక్కడ వారి సిద్ధ సమాధిని ఏర్పాటు చేశారు.
Sri రంగావధూత గారి ఆశ్రమంలో దత్తప్రసాదం చాలా దివ్యంగా ఉంది.
నారేశ్వర్ Sri రంగావధూత గారి ఆశ్రమానికి చేరుకోవాలంటే దగ్గరలో ఉన్న ఎయిర్పోర్ట్ సూరత్. ఇక్కడి నుండి నారేశ్వర్ దాదాపుగా నూట ఇరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది. హైదరాబాద్ నుండి భరూచ్కి డైరెక్ట్గా ట్రైన్స్ ఉన్నాయి. bharuch నుండి దాదాపుగా ఎనభై కిలోమీటర్లు నారేశ్వర్. సూరత్ నుండి కానీ bharuch నుండి కానీ మీకు డైరెక్ట్గా నారేశ్వర్కి ప్రైవేట్ ట్యాక్సీలు దొరుకుతాయి. అదే bharuch నుండి అయితే పగటిపూట బస్ సర్వీస్ ఉంటుంది. Sri రంగావధూత గారి ఆశ్రమం నారేశ్వర్ చాలా రిమోట్ ఏరియా అనే చెప్పుకోవాలి. narmada నది తీరాన ఉంటుంది, కాస్త అడవి ప్రాంతమే. కానీ ఒకసారి నారేశ్వర్ చేరుకున్న తర్వాత అక్కడ వసతి అలాగే భోజన సదుపాయాలు చాలా బాగుంటాయి. narmada parikrama చేసే వారికైతే ఫ్రీ అకామిడేషను, బయట నుండి వచ్చిన వారికి ఎంతో కొంత రుసుము తీసుకొని మంచి వసతి అనేది కలిగిస్తారు. Sri వాసుదేవానంద saraswati స్వామి వారి పట్టశిష్యుల్లో Sri రంగావధూత గారు, గుళవణి మహారాజు గారు, నానా మహారాజు గారు చాలా ముఖ్యమైన వారు. వీరిలో నానా మహారాజు గారి శిష్యులు ఇప్పుడు ఒకరు మనకి నేరుగా dattatreya డి అనుగ్రహం వల్ల పరిచయం అయ్యారు. narmada యొక్క అనుగ్రహం చేత ఇన్నాళ్లకు Sri రంగావధూత గారి దివ్య ఆశ్రమమైనటువంటి నారేశ్వర్ దర్శనం చేసుకోగలిగాము. ఇక్కడి నుండి బయలుదేరి అనసూయామాత పన్నెండేళ్లు పంచాగ్నిహోత్రంతో తపస్సు చేసినటువంటి మహాస్థానం ఎరండా సంగమానికి బయలుదేరుతున్నాం.